శ్రీ భద్రకాళి జ్యోతిష్యాలయం ఎటువంటి సమస్యకైనా గురువుగారు ఫోన్ ద్వారానే పరిష్కారం చూపిస్తారు. వ్యాపారం, చదువు, ఉద్యోగం, పిల్లల్లో జ్ఞాపక శక్తి, రాజకీయం, ప్రేమ, పెళ్లి, సంతానం, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఎటువంటి సమస్య ఉన్నా సరే గురువుగారిని సంప్రదించండి. స్త్రీ పురుష వశీకరణ వంద శాతం గ్యారంటీ. కోయ గురూజీ శ్రీ శ్రీనివాసరాజు గారి phone number nine seven zero five six four six one seven one.
Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, మీ ఇంట్లో జరిగే సంఘటనతో మునుపెన్నడూ కూడా జరగని అదృష్ట మార్పులు వెయ్యి శాతం జరిగేది ఇదే బిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, తల్లి, ఇప్పుడు నువ్వు పడుతున్న బాధ ఎవరితో చెప్పుకోవాలో తెలియక కుమిలిపోతూ ఉన్నావు కదా, ఒంటరిగా కూర్చుని ఆలోచిస్తూ ఉన్నావు కదా, అదే నీ బాధ. నువ్వు పడుతున్న కష్టం అంటే ఎవరూ కూడా నీ వైపు లేరనే బాధ ఎక్కువగా ఉంది, అవునా కదా బిడ్డ? సరే, నీకు ఒక మాట చెప్తాను, శ్రద్ధగా వినమ్మా. నీ చుట్టూ ఎవరూ లేరని నువ్వు భ్రమపడుతున్నావంతే. నీకు మంచి చేయడానికి చాలామంది ఉన్నారు బిడ్డ. చాలా మందిని నేను సృష్టించి పెట్టాను. అవసరమైనప్పుడల్లా వారి ద్వారా నీకు సహాయం తప్పకుండా అందుతుంది. బాబా, మీరు చెప్పేది నిజమే చెప్తున్నారా అని మీరు అంటూ ఉన్నారు కదా. ఎప్పుడు కూడా ఎవరిని పిలిచినా, ఎవరిని సహాయం కోరినా అందరూ కూడా నిరాకరిస్తున్నారు తండ్రి. మరి నా చుట్టూ ఎవరూ లేరు కదా బాబా, ఎందుకు మీరు నాతో ఇలా అబద్ధాలు చెప్తున్నారని ఆలోచిస్తున్నావు కదా. మనసులో ఇదే కదా తల్లి మెదులుతూ ఉంది. నా బిడ్డ, నేను ఎప్పుడూ కూడా అబద్ధం చెప్పను. నేను చెప్పినట్టుగానే నీకు చా సహాయం చేయడానికి నిన్ను చాలామంది ఉంచారమ్మా. మీ ఇంట్లో ఒక సంఘటనతో మునుపెన్నడూ జరగని అదృష్ట మార్పులైతే చూస్తావు తల్లి. ఒక అద్భుతమైనటువంటి సంఘటన జరుగుతుంది నీకు. అసలు ఇంతవరకు నువ్వు కని విని ఎరిగినటువంటి ఆనందకరమైనటువంటి సంఘటనతో ఇక నీ జీవితం అంతా కూడా ఆనందమయంగా మారబోతుందమ్మా. నువ్వు ఎప్పుడూ కూడా కష్టాలు నువ్వు భరించలేనప్పుడు, సమస్యలతో సతమతమవుతూ ఏం చేయాలో దిక్కు తోచినప్పుడు తప్పకుండా ఒకరు సహాయం చేస్తారమ్మా. అది ఎవరు తండ్రిని అంటున్నావా? మరి ఎవరూ కాదు బిడ్డ, ఈ లోకాన్ని పరిపాలించే నీ బాబాని. నీ బాబా ప్రతి ఒక్క రూపంలో నీ చుట్టూ ఉంటాను. ఆయన నీకు కనిపించరు, ఆయన మాటలు కూడా నీకు వినిపించవు తల్లి. ఆయన నామస్మరణం కూడా నీకు తెలియదు తల్లి. శ్రద్ధగా నువ్వు ఆలోచిస్తే, మనసు పెట్టి చూస్తే తప్పకుండా నా సన్ అంటే నా తండ్రి చెప్పింది నిజమే అని నువ్వు ఎప్పుడు కూడా అని అనుకుంటూనే ఉంటావు. వందలు వేలు లక్షల సంఖ్యలో నీ చుట్టూ తిరుగుతూనే ఉన్నానమ్మా. నీకేదైనా కష్టం వస్తే సమస్యలు ఒక్కొక్కటిగా దాటుకుంటూ నువ్వు ముందు అంటే ముందుకు వస్తూ ఉన్నావు కదా. ఇప్పుడు వచ్చిన సమస్య నీకు మొదటి కాదు కదా తల్లి. వాటన్నిటి నుంచి నేనే బయటపడేస్తాను. నీ చుట్టూ నేనున్నానమ్మా.
కొంచెం మనసు పెట్టి ఆలోచిస్తే నీకే అర్థమవుతుంది. మరి అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు నీకు తోడుగా ఉండగా నువ్వు ఒంటరివి ఎలా అవుతావమ్మా? వందల మంది చుట్టూ ఉన్నవారిన అంటే చుట్టూ ఉన్నా సరే ఏకాకిలా మిగిలిపోతున్నావు తల్లి. ఇప్పుడున్న సమాజంలో ఏ మనిషి కూడా మంచితనంతో ఎవరూ చుట్టూ ఉండరు. ఏదైనా సరే ప్రతిఫలం ఆశిస్తేనే వారు చుట్టూ తిరుగుతారు. అలాంటి బంధాల కంటే నువ్వు ఒంటరిగా ఉండడమే మంచిది. నీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను గుర్తుపెట్టుకోమ్మా, నువ్వు ఒంటరివి కాదు, నువ్వే కాదు తల్లి, నా బిడ్డలు ఎవ్వరూ కూడా ఒంటరి కాదు. వారికి ఎల్లవేళలా కూడా సహాయంగా ఈ తండ్రి ఉన్నాడు. ఎప్పుడు కూడా వారి చేయిని వదలనమ్మా. ఒంటరితనం నుంచి బయటికి నేను తీసుకువస్తాను. ఒక్కసారి ఆలోచించు, నీ చుట్టూ ఉండే వ్యక్తులు కావాలా, నీకు అవసరానికి అంటే అవసరానికి అందించే ఈ బాబా కావాలా, నీవే తెలుసుకో తల్లి. నూటికి నూరు శాతం నా బాబాయే నాకు కావాలని అంటావు. మరి నీకు నేను తోడుగా ఉండగా వారి గురించి వీరి గురించి ఎందుకమ్మా ఆలోచిస్తూ ఉన్నా సరే వారిని వెళ్ళని, తిరిగి వస్తారు. ఎందుకో తెలుసా తల్లి, నీకంత గొప్ప భవిష్యత్తును రాసి ఉంచాను. ఈ కష్టాలన్నీ కూడా నిజంగా ఎవరు నీతో ఉంటారని తెలుసుకోవడానికి మాత్రమే. ఇప్పుడు నీకు అర్థమవుతుంది తల్లి, ఈ కష్టకాలంలో నీ వెనక నిలబడేది ఎవరో. నీకు ఒక మంచి భవిష్యత్తు చేరాక ఎట్టి పరిస్థితులు కూడా మర్చిపోకు. నీళ్లు ఉన్న చోటే కప్పలు చేరుతాయని గుర్తుపెట్టుకో తల్లి. అలాగే ఒక్కసారి నీకు సిరి సంపదలు అడుగు పెడితే ఈ రోజు నిన్ను చీకొట్టిన ప్రతి ఒక్కరు కూడా నీ చుట్టూ చేరుతారు. అయితే మంచితనంగా కూడా ప్రవర్తిస్తారు. అయినా సరే వాళ్ళని దూరంగా పెట్టు తల్లి. ఎవరిని కూడా దూరం చేసుకోకు. అందరితో కూడా మంచిగా మాట్లాడుతూ ఉండు. నీ జాగ్రత్తలో నువ్వు ఉంటూ ఉండు. కష్టాల్లో నీ వెంట ఉన్నవారికి ఎప్పటికి కూడా మర్చిపోనమ్మా. చూడు తల్లి, మళ్ళీ మళ్ళీ నీకు ఒకటే మాట చెప్తున్నాను, ఎవరు నీకు తోడు ఉన్నా లేకున్నా సరే ఈ తండ్రి ఉంటాడు అన్న నమ్మకాన్ని కోల్పోవద్దు. ఈ మాట నీ జీవితంలో మర్చిపోవద్దు. ఈ తండ్రి నీకు అండగా ఉండగా నువ్వు దేని గురించి భయపడాల్సిన అవసరమే లేదు. చూడు బిడ్డ, నీకు కష్ట నష్టాలన్నీ కూడా నాతో పంచుకోమ్మా, అన్నీ నేను వింటాను. ఇతరులతో నీ కష్టాలు చెప్పుకోవడం వల్ల వాళ్ళు సంతోషిస్తారు తప్పితే నీకు ఎలాంటి సహాయం కూడా చెయ్యరు అని గుర్తుపెట్టుకో. కాబట్టి నీకు ఏ సమస్య వచ్చినా సరే నాతో మాత్రమే చెప్పుకో. అప్పుడే నీకు సరైన పరిష్కారం దొరుకుతుంది. నిన్ను నువ్వు నమ్ము బిడ్డ. ఎప్పుడైతే నీపై నమ్మకం కలుగుతుందో అప్పుడు ఎలాంటి కష్టాన్ని చూసినా సరే నువ్వు లెక్క చేయవు. ఒక్కసారి నీ ధైర్యాన్ని పెంచుకుని చూడు. ఒక్కసారి నిన్ను నువ్వు దృఢంగా నమ్మి చూడు. జీవితాన్ని ఎంత అద్భుతంగా మారుతుందో నీకే తెలుస్తుంది. అంతేకా అంతేకాకుండా ఎప్పుడు కూడా ఇలా ఏడుస్తూ దుఃఖపడుతూ బాధపడుతూ ఏం చేయాలో తెలియని స్థితిలో ఉంటే ఎలా చెప్పు తల్లి? ధైర్యంగా ఉండాలి, ఇక్కడి నుంచైనా సరే ఆనందంగా ఉండాలి. అంతా నేను చూసుకుంటాను కదా అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.